నంద్యాల పట్టణంలో కుక్కల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతున్నది. కుక్కలు వీధుల్లో స్వైర విహారం చేస్తూ చిన్నారులు, వృద్ధులపై విచ్చలవిడిగా దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్నాయి. ఈ విషయంపై పట్టించుకోవాల్సిన మున్సిపల్ అధికారులు నామమాత్రపు చర్యలతో సరిపెట్టడం విమర్శలకు దారితీస్తున్నది. కుక్కల బారిన గాయాల పాలవుతున్న ప్రజలు వీధుల్లోకి రావాలంటే బెంబేలెత్తుతున్నారు. కుక్కలను నియంత్రించండి మహాప్రభు అంటూ వీధుల్లోని ప్రజలు తమ పరిస్థితిని స్థానిక కౌన్సిలర్లకు విన్నవించుకుంటున్నారు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు కుక్కల బెడద నుండి ప్రజలను కాపాడాలని, కుక్కలను నియంత్రించుటకు చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను అభ్యర్థిస్తున్నా కూడా కుక్కల నియంత్రణలో మున్సిపల్ అధికారులు ఎటువంటి చర్యలు చేపట్టలేదు. జులై నెలలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో పట్టణంలోని ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ మేష చంద్రశేఖర్ కుక్కల బారి నుండి కాపాడాలని, వీధి కుక్కలు పిల్లలను, వృద్ధులను తీవ్రంగా గాయపరుస్తున్నాయని, వాటిని నియంత్రించాలని కోరడం జరిగింది. ఆ సందర్భంలో మున్సిపల్ కమిషనర్ కుక్కల నియంత్రణకు చర్యలు చేపడుతున్నామని, కేవలం వారం రోజుల లోపల చర్యలు తీసుకుంటామని కౌన్సిల్ సాక్షిగా సమాధానమిచ్చారు. అయితే వారు చెప్పిన మాటలు నీటి మూటలుగా మారాయి. నేటికి మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన మాటకు కాలం చెల్లిపోయింది. నంద్యాల పట్టణంలోని అన్ని వార్డులలో కుక్కలు వందల సంఖ్యలో స్వైర విహారం చేస్తూ చిన్నారులపై, వృద్ధులపై దాడులు చేసి తీవ్రంగా గాయపరుస్తున్నాయి. గత మూడు నెలల క్రితం నంద్యాల పట్టణంలో ఒకే రోజు పలు వార్డులలో కుక్కలు అతి భయంకరంగా అనేక మందిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి బీభత్సాన్ని సృష్టించాయి. చిన్నారులను ఎక్కడ పడితే అక్కడ కరిచి శరీర భాగాలను ఛిద్రం చేశాయి. అలాగే మున్సిపల్ కార్యాలయానికి కూతవేటు దూరంలో వృద్ధురాలు అయిన మహిళపై దాడి చేసి ఉదర భాగాన్ని చీల్చి తీవ్ర రక్తస్రావానికి కారణమయ్యాయి. అయినను మున్సిపల్ అధికారులలో ఎటువంటి స్పందన కనిపించకపోవడం గమనార్హం. వీధుల్లో పిల్లలు, వృద్ధులు తిరగాలంటే కుక్కల దాడితో బెంబేలెత్తిపోతున్నారు. రహదారులపై వెళ్తున్న ద్విచక్ర వాహనదారులపై కుక్కలు పిక్కలు పట్టుకుని వెంటపడుతూ గాయపరిచిన ఘటనలు అనేక ఉన్నాయి. రాత్రి సమయంలో వీధుల్లోకి వెళ్లాలంటే ప్రజలు హడలెత్తిపోతున్నారు. కాలినడకన వెళ్లేందుకు సాహసించడం లేదు. ఇదిలా ఉండగా పట్టణంలోని ఇరవై ఆరో వార్డులో జంతు ప్రేమికులు పదుల సంఖ్యలో కుక్కలను సంరక్షిస్తూ ఆ ప్రాంతంలో ప్రజలను తీవ్ర ఇబ్బందులకు లోను చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కుక్కల అరుపులతో ఇబ్బందులు పడుతున్నామని, పలు సందర్భాలలో ఆ కుక్కలు తమపై దాడికి పాల్పడుతున్నను తాము ఏమీ చేయలేని స్థితిలో ఉన్నామని వాపోయారు. ఒకవేళ ఆ కుక్కలను ఏమైనా చేయాలంటే తమపై కేసులు పెడతామని భయపెడుతున్నారని కాలనీ వాసులు తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. కుక్కల నియంత్రణ కోసం కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకువచ్చిన యాంటీ బర్త్ కంట్రోల్ ఏబీసీ కార్యక్రమాల ద్వారా కుక్కలకు స్టెరిలైజేషన్ ఆపరేషన్ చేయించి సంతతి పెరగకుండా నియంత్రించవచ్చు. గ్రామ సింహాలు పట్టణ ప్రజలను హడలెత్తిస్తున్నాయి. చిన్నారులు, వృద్ధులపై పెరుగుతున్న దాడులను నియంత్రించాల్సిన మున్సిపల్ అధికారులు ఘోరంగా విఫలమయ్యారు. తాము కౌన్సిల్ సమావేశంలో అనేక మార్లు కుక్కలను నియంత్రించాలని చెబుతున్నా తమ మాటలు నవ్వులాటగా అయిపోయిందని ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ మేష చంద్రశేఖర్ మున్సిపల్ కమిషనర్ పై అసహనం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ తమ మాటలను పట్టనట్లుగా ఉండడంలో ఆంతర్యం తెలియడం లేదని అంటున్నారు. మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు చేపట్టి పట్టణంలో ఉన్న కుక్కలను నియంత్రించి చిన్నారులను, వృద్ధులను, వాహనదారులను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ప్రజలు పేర్కొంటున్నారు.
ఒక కుక్క పట్టుకునేది. ఈ శ్యామనగర్లో, దేవనగర్లో ఒక్కొక్క ఇంట్లో, ఈ శ్యామనగర్లో ఒక ఇరవై కుక్కలు ఉండేవి. ఇంట్లో బీగం వేసేది, పోయేది డ్యూటీకి పోయేటప్పుడు. మళ్ళీ వాకిలి తెచ్చాలి ఈ బజార్లో మొత్తం తిరుగుతాయి. సన్న పిల్లలు లేరు, పెద్దలు పెద్దలను కరుస్తున్నాయి, సన్న పిల్లలను కరుస్తున్నాయి. ఎన్నాళ్ళని అది అని కమిషనర్ గారికి చెప్తే ఆయనకు పట్టి పట్టించుకోకుండా ఉన్నాడు. ఆ ఏంది ఇది పద్ధతి? ఈ పద్ధతి ఏమల్లా ఎట్టెట్ట దాని గురించి పోలీస్ స్టేషన్ పోయి కేసు పెట్టాలనా అని చెప్పేసి మా వార్డులో ఇరవై ఆరు వార్డులో అందరూ మొత్తం ఎదురు చూస్తున్నారు. దానికి మళ్ళా రేపు నెల కూడా నేను కుక్కల గురించి మాట్లాడేది ఉంటుంది. దానికి కమిషనర్ గారు ఏం చర్య తీసుకొని చెప్తాడో చెప్పాలా.
మా మా వీధిలో కుక్కలు చాలా ఎక్కువైపోయినాయి, బెడద ఎక్కువైపోయింది సార్. చిన్న పిల్లలు తిరగాలంటే ఇబ్బంది అయిపోయింది. పె- పెద్దవాళ్ళు వాళ్ళ వెంబడి వెళ్తే గానీ బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఏవో మా ఇంటి పక్కనే ఒక కుక్కలు సాగుతుంది. కుక్కలు అంటే ఎవరైనా పెంచుకోవచ్చు సార్. ఒకటో రెండో పెంచుకుంటారు, పది పదహైదు కుక్కలను పెట్టి పెంచుతారు సార్. ఆమె బయటికి వస్తే రావాలంటే పోవాలంటే ఇబ్బంది. ఇ- ఇక్కడ అంతా ఏరిగి గలీజు ఓ అని ఆమె ఇప్పుడు ఈ మధ్య అరిచినామని నా కొన్ని కుక్కలు లోపలేసి పోయింది. అరచడం మొదలు పెడితే ఓ అని అ- అర్ధరాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా అరచడం అరవడం మొదలు పెడతాయి. ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు. ఇక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది. చిన్నపిల్లలు చాలా జాగ్రత్త, ఎంతో ఎవరు ఎంతమంది కాపాడుతున్నారు కాబట్టి టైంకి పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. లేదంటే నా ఐదారు కుక్కలు ఎంబడి పడి పది కుక్కలు ఎంబడి పడితే పిల్లల పరిస్థితి ఏమైందో తెలుసా? మీరు ఎవరైనా చచ్చే చచ్చిన తర్వాత మీరు యాక్షన్ తీసుకుంటారా, లే ముందే తీసుకుని ఏమైనా చేస్తారా సార్ చెప్పండి మీరు. మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? ఆమెకైతే ఎవరో పశువులు కాపాడే మళ్ళా వాళ్ళకి లాయర్లు ఉన్నారంట. ఏమనకూడదు దాంట్లో, కుక్కలకి ఏమనకూడదు అంట. మేము ఏమన్నా రా- రాయి తీసుకుని కొ- కొట్టినా ఇబ్బంది వాళ్ళకి. ఏం మా పిల్లలు ఎంబడి పడితే మేము ఏం చేయాలి సార్?
సార్, ఇక్కడ కుక్కల దాడి ఎక్కువైంది. పిల్లోని మూడు దవలు కడేసి ఐదు కుక్కలు పట్టుకుంటే నేనే విడిపించినాను. విడిపించింటే కాదు, కంప గీసుకోపోయింది అని అబద్ధం ఆడుతుంది. ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరు, ఎవరు సాకలేదా కుక్కలు, మేమేనా సాకేది అని. అక్కడ గాని ఆ సందులు గాని ఉండే కుక్కలు ఎక్కువ, మా సందులైనా ఉండేది అని అంటుంది సార్ ఆమె. సార్, ఇది చర్య తీసుకోవాలా సార్ వాళ్ళు కానీ పోలీసు కమ్యూనిటీ ఏమో సూచన చెప్పి చూస్తాము, స్టేషన్కి పోతాం సార్ మేము.
ఇక్కడ కుక్కలది చాలా ఎక్కువైంది సార్. ఇక్కడ మేము కౌన్సిలర్ కి చెప్తున్నాం, మేము కౌన్సిలర్ కమిషనర్ కి చెప్పినా పట్టించుకోవడం లేదు. ఇక్కడ పిల్లలతో చాలా ఇబ్బంది అయిపోయింది కుక్కలతో. మాకు ఇద్దరు పిల్లలు ఉండారు, బయటికి పోవాలంటే ఇబ్బంది అయిపోయింది పిల్లలకి. ఏమన్నా చెప్తే రివర్స్ గా మాకే కొట్లాటకు వస్తుంది ఆమె. ఏం చేస్తారు ఇంకా మీరే పట్టించుకోవాలా.